హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు తొమ్మిదవ భాగం. రాయలవారు తిమ్మరసు వారు చేరవలసిన గోపాలపురం చేరాక అక్కడొక బ్రాహ్మణ గృహంలో బస చేసి అతని ఆతిథ్యం స్వీకరించి తాము చాలా పాండిత్యం గలవాళ్లమని ఆ రాజాస్థానంలోని పండితులతో వాదించి ప్రభు సన్మానం పొంది కాశీకి వెళ్ళదలుచుకున్నామని చెప్పారు. ఆ రాజు కూతురు కళావతి ప్రస్తావన ఆ బ్రాహ్మణుని నోట విని మరికొన్ని వివరాలు తెలుసుకున్నారు. ఆమె విద్వాంసులైన విప్రులకు తప్ప ఇతరులకు దర్శనం ఇవ్వదు. వారైనా శృంగార భావంతో గాని ఆమెను చూశారో ఇట్లే కనిపెట్టేసి తీవ్రంగా దండిస్తుంది. ఆమెతో నేర్పుగా మాట్లాడాల్సి ఉంటుంది. అది విన్నాక ఇద్దరూ పతక రచన చేసుకున్నారు. తిమ్మరుసు రాయలకు చెప్పవలసిన జాగ్రత్తలన్నీ చెప్పి మరునాడు గోపాల ప్రభువు దర్శనం చేశాడు. గోపాలుడు వారిని గౌరవించి వారి రాకకు కారణమడగ్గా తాము కాశీ వెళ్తున్నామని, వారి పుత్రికతో పాండిత్య చర్చ కొంత చేయాలని ముచ్చటగా ఉందని చెప్పారు. సకల విద్యా ప్రవీణులమని చెప్పగానే రాకుమారి కళావతి తక్షణమే వారిని ప్రవేశపెట్టమంది. ఆమె పరిచారికలు వారిని ఎన్నో గదులు దాటించి కళానిలయ ఉండే భవనానికి తీసుకువెళ్ళింది. ఒక విడిదిలో వారికి రత్న కంబళాలు పరిచి వారిని ఆసీనులు చేశారు. ఆ విడిదిశాలలో ఎక్కడెక్కడి ప్రసిద్ధుల చిత్రాలు ఉన్నాయి. అందులో రాయలు తిమ్మరుసుల చిత్రపటాలు సైతం ఉన్నాయి. ఇంకొక వైపు కళానిలయ చిత్రపటం కూడా ఉంది. అందులో సౌందర్యానికే రాయలు వివసుడైపోగా, చిత్రపటం చూస్తూనే ఇంతటి వికారం పొందుతున్నావంటే మరికొద్దిసేపట్లో ప్రత్యక్షంగా ఆమెను చూసి ఇంకెంత వెర్రివాడివైతావో, జాగ్రత్త, మన గుట్టు బయటపెట్టే పనులు చేయకు సుమి అని హెచ్చరించినట్లుగా గుసగుసలాడాడు. అంతలో అక్కడికొక సుందరి వచ్చింది. దాదాపు కళానిలయకున్నంత అందం ఉంది. రాయలు ఆమెనే కళావతిగా భ్రమించాడు. కాని తిమ్మరసు దగ్గర అటువంటి యుక్తులు కళానిలయ పంపగా వారి పాండిత్యం పరీక్షించవచ్చిన సుందరి ఆమె. కళానిలయ ఆమె కాదని రాయలకు తిమ్మరసు సూచించాడు. ఆమె ఎంత అందంగా ఉన్నా కుసుమ కోమలమైన చేతులు కఠినంగా ఉండటమే అందుకు ఆధారము అని తిమ్మరసు స్పష్టం చేశాడు. ఆమె ఒక తాడు లాగేసరికి జరీ అంచుల పట్టు వస్త్రాల జాలరు తెరవంటిది అలవోకగా వీరి ముందుకు జరిగి వ్రేలాడింది. ఆమె ఆ తెర వెనకకు ఉద్దేశిస్తూ, అమ్మా, వీరు ఇతరుల్లాగా నన్నే నువ్వనుకుని భ్రమపడి గౌరవం ఒలకబోయారు. లౌకికంలో దిట్టలాగే ఉన్నారు. నేను నీ ఇష్టసఖిని అని కనిపెట్టేశారు. జాగ్రత్త సుమి అంటూ హెచ్చరించింది.
కళావతి ఆ తెర వెనక ఉన్నట్లు గ్రహించారు ఇద్దరు. సముఖాన తెర అడ్డు దేనికని తొలగించమని చెప్పింది. ఇప్పుడిక రాయల మోహ పారవస్యం చెప్పనలివి కాకుండా ఉంది. రత్నకంబళంపై పొందిగ్గా కూర్చున్న ఆమె అందాన్ని కళ్లతోనే తాగేస్తున్నాడు రాయలు. తిమ్మరుసును ఆమె సంస్కృతంలో ప్రశ్నిస్తే శ్లోకరూపంగానూ, పద్యరూపాన ప్రశ్నిస్తే పద్యంలోనూ జవాబు చెప్పసాగాడు. అంతేకాక ఆమె భాషణలో పునరుక్తి దోషం చూపించాడు. స్త్రీలకు వేదం చదివే అధికారము ఏ గ్రంథంలో ఉన్నది నిదర్శనం చూపించమన్నాడు. అందుకు జవాబు చెప్పలేకపోయిన కళావతికి వాళ్ళిద్దరూ రాయలు తిమ్మరసు అని బోధపడిపోయింది. చిత్రపటాల్లోని కొన్ని పోలికల్ని బట్టి ఆమెకు ఆ వైనం స్ఫురించింది. వారు మారువేషాల్లో ఉన్న కృష్ణదేవరాయలు తిమ్మరసు అని స్ఫురించింది వెంటనే. అదే విషయాన్ని తండ్రికి రాసి వారిని ఉరి తీయించమంది. అందుకు గోపాలుడు, నువ్వు అనుకుంటున్నది అబద్ధం. మారువేషాల్లో వారెందుకు వస్తారు? తగిన నిదర్శనాలు చూపిస్తే తప్ప అటువంటి ఆజ్ఞ ఇవ్వను అన్నాడు. చీటీలో ఆ విషయము జవాబుగా రాశాడు. వాదన జరిగిన వైనము వివరిస్తూ కృష్ణదేవరాయలు తనను తినేసేలాగా చూస్తున్నాడని, బ్రాహ్మణ పండితుడైతే అటువంటి సాహసానికి పూనుకోడని, ఇక రెండోవాడు తిమ్మరసు తప్ప ఇతరులెవరూ చేయనేరని కపటవాదన చేస్తున్నాడని ఆమె తిరిగి చీటీ పంపించింది. ఎంతో విజ్ఞతతోనే తన కూతురు ఆ నిర్ణయం చేసిందని నమ్మాక గోపాలుడు అందు నిమిత్తము తగిన పరివారాన్ని ఏర్పాటు చేశాడు. ఆమె తొట్రుబాటు చూసి తనను ఆమె గ్రహించేసిందని, ఏదో మోసం చేయటానికి ప్రయత్నిస్తుందని ఊహించేశాడు తిమ్మరసు. మానిని, మాకు అనుష్ఠానం వేళ దాటిపోతుంది, మిగతా సభ రేపు చేద్దాం, వెళ్ళి వస్తాం అంటూ లేచారు. తొందరపడకండి, ప్రసంగం కొంచెమైనా జరగలేదు, మీకు జవాబు చెప్పాలి కదా అంది కళావతి. రేపటికి ఆలోచించి పెట్టుకో అంటూ రాయలకు చెయ్యి ఊతమిచ్చి వేగంగా అంతఃపురాన్ని దాటాడు. సింహద్వారం దగ్గర రాజుచే నియుక్తులైన చాకలి చేతులు అడ్డుగా పెట్టి నిలబడ్డాడు. సాధారణంగా రాజులు చేతుల కింద నుంచి తల వంచి దూర్చి వెళ్ళరు. అడ్డుగా ఉన్నప్పుడు కొద్దిగా పక్కకు జరిగి నిలువుగా తలూపుతూ వెళ్తారు తప్ప వంగటం అనేది వారి నైజం కాదు. బ్రాహ్మణులకిది తప్పు కాదు. వారిని పరీక్షించాలనే గోపాలుడు కావాలని నీచ కులాల వారిని వినియోగించాడు. అప్పుడు తిమ్మరుసు మెరుపులాంటి యోచన చేశాడు.
మిత్రమా, చూసావా, ద్వారానికి అడ్డంగా నిలబడిన చాకలితో మనం వాదం పెంచుకునేలోగా రాజభటులొచ్చి మనల్ని చుట్టుముట్టేస్తారు. నేను ఉపాయం చేస్తాను, నువ్వు చటుక్కున వాణ్ణి దాటేసిపో అని సన్నసన్నగా చెప్పి, మడేలుగారు దండాలండి దండాలు అన్నాడు తిమ్మరుసు కేవలం మాటలతోనే. వాడికి ఇలా జరగొచ్చునని ముందే ఎంతో నూరిపోశారు. అయినా బ్రాహ్మణ పండితుడంతటి వాడు తనకు దండం చెబితే తాను దండం పెట్టకుండా ఉండటం అమర్యాదకరమని అప్రయత్నంగానే చాకలి రెండు చేతులు జోడించి తిమ్మరుసుకు దండం పెట్టాడు. మెరుపు వేగాన రాయలు పక్క నుంచి బయటికి జారుకున్నాడు. రెండో వాడినైనా దాటనివ్వరాదనుకుని చేతులు తిరిగి అడ్డుపెట్టగా బ్రాహ్మణుడే కనుక చేతుల కింద నుంచి దూరి వెళ్ళిపోయాడు. అంతకు ముందే సిద్ధంగా ఉన్న తమ పంచకళ్యాణి గుర్రాల మీదకి చెంగున ఎగిరి తమ బస చేరారు. త్రుటిలో జరిగిందంతా వినది కళావతి. ఆమె అహంతో కస్సున తన తండ్రి మీద తాడెత్తున విరుచుకుపడింది. వాళ్ళెంత వంచకులో చూశావా? ఆ దాసీపుత్రుడు రాజైతే అగ్గుగాక చూపులతోనే నన్ను మానభంగం చేశాడు. అతన్ని చంపిస్తే గాని నేను అన్నం తినను అంటూ ప్రతిజ్ఞ చేసింది. అప్పటికప్పుడు గోపాలుడు చిత్రకారుల్ని రప్పించి వాళ్ళ ఆకారాలు చిత్రింపజేసి రాజభటులకిచ్చి వాళ్ళెక్కడ కనిపించినా రెక్కలు విరిచి కట్టి లాక్కురండి అని ఆజ్ఞాపించాడు. రాజభటులు వాళ్ళ కోసం వెతికి ఎంతకీ కనపడకపోగా విసిగి మరలి వస్తూ నిజంగానే కాశీకి వెళ్తున్న ఇద్దరు బ్రాహ్మణులు వారి కంటపడేసరికి వాళ్ళని పట్టుకొచ్చారు. వారిని అకారణంగా ఎందుకు తెచ్చారని కళావతి భటుల్ని మందలించి ఆ బ్రాహ్మణుల్ని సత్కరించి పంపించేసింది. ఆ తర్వాత మరికొందరు రాజభటులు కళావతి దగ్గరికి వచ్చి, అమ్మా, వారు మీరు ఊహించినట్లుగా రాయలు తిమ్మరుసులే. వారు గుర్రాలెక్కి ఉడాయిస్తుంటే మేము అడ్డగించాం. కానీ వారు చిత్ర విచిత్ర గతులతో చేసే ఖడ్గచాలనం దాటికి ఆగలేకపోయాము అని సమాచారం అందించారు. రాజకుమార్తె అయిన కళావతి, నేను నీచ జాతి వారి కంటబడ్డాను. ఒక అధముడి కంటబడి వేరే వాళ్ళని ఎలా పెళ్లాడగలను? ఆ దురాత్ముడికి ఏం ఒరిగింది? నేను అతన్ని పెళ్లాడతాననుకున్నాడేమో. ఎలాగైనా అతన్ని సాధించి నేను మరణిస్తాను అని నిశ్చయించుకొని తండ్రితో కొన్ని రహస్య మంతనాలు జరిపి తాను చెప్పిన రీతిగా కృష్ణదేవరాయలకు ఒక లేఖ రాయించింది. దాని ప్రకారము లోక విఖ్యాతిగాంచిన మీకు మా కుమార్తె అయిన కళానిలయనిచ్చి వివాహం చేయ నిశ్చయించాము. కనుక ఇందు రాసిన శుభముహూర్తానికి సకల పరివార సహితంగా రాగోరు కోరుకుంటున్నాము అని ఉంది.
ఆ లేఖను తిమ్మరుసుకు చూపిన రాయలు కళావతి లగ్న మనస్కుడై ఉన్నందున నిజమే కాబోలు అనుకున్నాడు. అది తిమ్మరుసు చూస్తేనే మనము ఆమె అంతఃపురంలోనే ఆమె స్వాతిశయం పైన దెబ్బతీశామని, ఆ కోపంతో ఆ రాచపడుచు సాకు దొరికిందని, ఆ వివాహం పేరిట నిన్ను వంచనతో చంపాలని భావిస్తున్నది. దీనికి జవాబు చెప్పలేకపోతే నా బుద్ధి సూక్ష్మత ఇంక దేనికి అని ఇలా ఉత్తరం రాయించాడు. గోపాల భూపాలుడు పంపిన శుభలేఖకు ఎంతగానో సంతోషించి శ్రీకృష్ణదేవరాయలు వ్రాయినది ఏమనగా, మీ కన్యకను స్వీకరించుటకు సమ్మతమైనది, కాని పెళ్లికి తరలి రావటం మా ఆచారం కాదు. మాకు బదులుగా కత్తిని పంపుతున్నాము. ఆ క్రియలన్నీ కత్తి చూసుకున్నట్లుగా భావించగలరు అని ఉంది ఆ లేఖలో. అది చూసి రాజకుమార్తె కళావతి, ఔరా, ఏమి ఈ తిమ్మరుసు చతురత, కానిమ్ము, ఇప్పటికీ దాటిపోయారని సంతసిస్తున్నారేమో, ఇక ముందు దొరకరా, ఎప్పటికైనా పగ సాధించి తీరుతాను అనుకొని కొన్నాళ్లు పోయాక మీ ఆజ్ఞానుసారంగా కత్తికి పెళ్లి జరిపించటమైనది. ఇది వసంతకాలం గనుక ఆపై జరగవలసిన కార్యం జరిపించుకోగలరు అని తండ్రి పేరుతో మళ్లీ లేఖ పంపించింది. అది చదివిన రాయలు మొదట ఉత్సాహపడినా తిమ్మరుసును సంప్రదించగాని ఏ పని చేయనివాడు కావటంతో ఆ ఉత్తరము తిమ్మరుసు దృష్టికి తెచ్చాడు. మిత్రమా, నీవింత స్త్రీ వ్యామోహ పీడితుడు అయ్యావేమిటి? వారు నిజంగా పెళ్లి చేశారనుకుంటున్నావేమో, అది ఉత్తమాట. కనుక ఏం రాయాలో అదే రాస్తాను, నువ్వు చూస్తూ ఉండు. అయినప్పటికీ నీకు కళానిలయతో వివాహం జరిపిస్తాను అంటూ ఇలా రాయించాడు. మీ శుభవర్తమానం చేరింది. అయితే వాటికంటే మిక్కిలిగా తక్షణము తీర్చవలసిన రాచకార్యములు కొన్ని ఉన్నందువలన మేము రాగల తీరిక ప్రస్తుతానికి లేదు. వీలు చూసుకొని జాబు రాయగలము. ఇది గోపాలునికి అందిన సమాచారం. ఎప్పుడు గోపాలపురం నుంచి ఉత్తరం వచ్చినా కొన్ని పదాల మార్పుతో ఇదే లేఖ వారికి అందుతూ వచ్చింది. ఇట్లా రెండేళ్లు ఉత్తర ప్రత్యుత్తరాలతోనే గడిచింది. ఇక ఎంతకాలమైనా ఇదే తంతు కొనసాగుతూనే వచ్చింది. లోకం దృష్టిలో రాయలు కళావతిని పెళ్లాడినట్లుగా బాగా ప్రచారంలోకి వచ్చింది. ఎలాగూ వచ్చిన పేరు రానే వచ్చింది గనక నేనే అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది అనుకుంది కళానిలయ. లోకులు నిందిస్తున్నారు, మీకు రావటానికి కుదరని పక్షంలో మా చిన్నదానినే పంపుతాము, మీకు వీలైన శుభముహూర్తానికి కార్యం జరిపించుకోగలరు అని ఉత్తరం పంపించింది. ఈడు వచ్చిన ఆడపిల్ల అత్తవారింట కదా ఉండాలి అని లోకులు అనుకోవటం సహజమే కనుక అందులో అభ్యంతరం చెప్పడానికేమీ ఉందని ఆలోచించి ఆమె అలా రాసింది. ఇక తప్పదని మీరు రాసిన విషయాలకు సమ్మతించాం, ఇక్కడే అన్ని కార్యాలు జరిపించుకుంటాము, ఆమెను పంపండి అని తిమ్మరుసు జవాబు రాశాడు.
కళావతి తన తండ్రికి చెప్పి కొంత సైన్యాన్ని దాసీ జనాన్ని వెంటబెట్టుకుని అత్తవారింటికి వెళ్తున్నట్లే బయలుదేరింది. ఆమె వస్తున్న విషయం తెలియగానే తిమ్మరుసు తన బాల్య స్నేహితుడు, విచిత్రమైన వస్తువులు చేయటంలో నేర్పరి అయిన ఒక చిత్రకారుణ్ణి పిలిపించి రాయల వంటి విగ్రహాన్ని చేయమని బోధించి అది ఎలా ఉండాలో కూడా నిర్దేశించాడు. ఆ చిత్ర శిల్పకారుడు అటువంటి ప్రతిమను రూపొందించగా దాన్నొక గదిలో మంచం పైన ఉంచారు. దాన్ని చూసిన వారికి కృష్ణదేవరాయలే నిద్రపోతున్నాడనుకోవటం చాలా సహజమైన విషయం. అదే గదిలో ఒక మూల ఒక సొరంగం ఏర్పరిచారు. అందులో ఉన్న వాళ్ళెవరికీ కనపడదు గాని ఆ గదిలో ఎవరు కాలు పెట్టినా ఏమేమి చేసినా కనిపిస్తుంది. అది ఇతరులకు తెలియదు. కళానిలయ విజయనగరంలో అడుగుపెట్టాక కూడా రెండు నెలలు ఆలస్యం చేసి చివరికి ఒకరోజు ముహూర్తం పెట్టారు. ముహూర్త సమయానికి ముందుగా రాజభటులు ఆమెను నివాసం నుంచి తీసుకువచ్చారు. ఎట్టకేలకు కళావతి ఈ గదిలోకి పోయి ఒక తలుపు వారన నిలబడింది. కృష్ణదేవరాయలు తిమ్మరసు సొరంగంలోనే ఉండి ఆ గదిలో ఏం చేస్తున్నది చూడసాగారు. గాజు దీపాలతో ఆ గది పట్టపగల్లాగా ఉంది. కృష్ణదేవరాయలు ఆ గదిలో మంచంపైన పడుకొని అరమోడ్పు కళ్ళతో ఏదో ఆలోచిస్తున్నాడనుకొని అతడెంతకు పిలవకపోవటంతో తానే ఆ మంచం దగ్గరికి వెళ్ళింది. కళ్ళు మూసుకొని ఉండటంతో గాఢంగా నిద్రిస్తున్నాడనుకుంది. తన రవిక మడతల్లో దాచిన కత్తిని తీసి ఆ విగ్రహం మీద వేటు వేసింది. విగ్రహం లోపల నింపిపెట్టిన వసంతము ఆమె కళ్ళలోకి చిందింది. అది ఎర్రని రంగులో ఉండటంతో రక్తమే చిందింది కాబోలు అనుకుని ఆత్మ సంతృప్తి పడింది. కళ్ళు తుడుచుకుంటూ కత్తిని పడేసేటంతటిలో తిమ్మరసు రాయలు ఆమె వద్దకు వచ్చారు. తిమ్మరసు ఆ కత్తిని పరీక్షించసాగాడు. రాయలు తిమ్మరసు చేతి నుంచి కత్తిని తీసుకొని ఆమె మీదకెత్తి, విశ్వాసఘాతకురాల, మేం నీకేం అపకారం చేశాము? నీకొచ్చిన అల్ప పాండిత్యానికే నువ్వు విర్రవీగుతూ ఉంటే నీ మదం అణచటానికి పండితుల వేషంలో వచ్చాము. అదీగాక నువ్వు బ్రాహ్మణులకు తప్ప ఇతరులకు మొహం చూపించవని తెలిసి అందువలనే అలా చేయవలసి వచ్చింది. ఇక నువ్వు సాటి రాచరిక వ్యవస్థను ఏమాత్రమూ గౌరవించకుండా అక్కడికి నువ్వేదో దేవజాతి నుంచి ఊడిపడ్డదానిలాగా అతిశయంగా మాతో ఆడుకో చూశావు. నిన్ను నిలువునా నరికినా పాపం లేదు. నన్ను చంపాలని నువ్వు తెచ్చిన కత్తితోనే నీ ప్రాణం తీస్తాను. నీకిప్పుడు అడ్డం రాగల వారెవరో చూస్తాను. దేవుణ్ణి ప్రార్థించుకో అన్నాడు కోపంగా.
అప్పటికి కళామయికి గర్వం మత్తు దిగిపోయింది. తాను అసహాయ స్థితిలో ఉన్నప్పుడు, ఎదుటివారి చేతిలో అధికారం ఉన్నప్పుడు మన స్థితి ఎలా ఉంటున్నది ఆమెకు బాగా అర్థమైపోయింది. ఆ రోజున తాను ఏ విధంగా ప్రవర్తించింది గుర్తుకు తెచ్చుకుంది. వారు తనకంటే తెలివైన వారు, కార్యశూరులు కనుక ఆపద తప్పుకున్నారు. మరి తాను ఇప్పుడు ఎలా తప్పుకోగలదు? ఏ విధంగా చూసినా వారు అధికులే. ఇప్పుడు వారేం చేసినా అడిగేవాళ్లు ఉండరు. ఈ ఊహంతా ఒక్కసారి ఆమెను కమ్ముకోగానే గజగజ వణికిపోతూ కళానిలయ కాళబేరానికి వచ్చింది. దేవా, నేనిప్పుడు నీ ఆధీనంలో ఉన్నాను. స్త్రీ పురుష తారతమ్యం ఎరిగినవాడవు కనుక నా మాట విన్నంతవరకు నన్ను పరిశీలించదగును. ఎట్లాగూ నీ ఆధీనంలోనే ఉన్నాను కనుక నేను విన్నవించుకున్నది విన్నాక నన్ను వధించు అన్నది ఆమె. రాయలు సరే కానిమ్ము అన్నాడు తిమ్మరుసు ముఖం చూసి. ప్రభు, మీరు నిష్పక్షపాతంగా ఆలోచించండి. కపటంతో వ్రతభంగం కలిగించింది మీరే. నా మానాన నేనేదో పండిత గోష్ఠిలో ఉన్నదానిని. మీరొచ్చి కదా ఈ చిచ్చు పెట్టారు. రాచపుట్టుక పుట్టినందుకు ప్రతీకారాన్ని తీర్చుకోవటం సహజం కాదా? ఇందులో నేను మీకు ద్రోహం చేయటానికి ముందడుగు వేశానని, అకారణంగా పగబట్టానని అనగలరేమో. అందుకు ఎక్కడన్నా ఆస్కారం ఉందా అనేది ఒక్కసారి ఆలోచించండి. అయితే అప్పుడు మీ మీద ఎంత కోపం వచ్చిందో ఇప్పుడు నాలో పరివర్తన కలిగి అంతకు రెట్టింపు ప్రేమ మీ మీద కలిగింది. దైవ సాక్షిగా మిమ్మల్నే భర్తగా సేవించుకుంటాను. కోరి వచ్చిన చిన్నవాడిని కాదనే దుర్మార్గురాల్ని కాదు. మునుపు నా మీద మోహం మీరు గుర్తుకు తెచ్చుకోండి. నా మనఃస్థితిని మీకంటే తిమ్మరుసుగారే బాగా అంచనా వేయగలరని ఉద్రేకంలో ఉన్న మీకిప్పుడు అర్థం కాదని ఆలోచించండి. ఇంతకంటే నేను చెప్పేదేమీ లేదు అని ఊరుకుంది. ఆమె యువ సహజమైన రాచస్త్రీ బుద్ధి ప్రదర్శించిందని గ్రహించిన తిమ్మరుసు ఆమె క్షమించదగినదే అని తీర్పు ఇచ్చి కొన్ని బుద్ధులు మెలగవలసిన తీరు చెప్పి రాయలకు కళానిలయకు వైభవంగా వివాహం జరిపించాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు రాయలవారి బొమ్మ చేసిన చిత్రకారుడొచ్చి విగ్రహం తిరిగి అతుకు ఎక్కడుందో కనపడకుండా జాగ్రత్తగా బాగుచేసి ఇవ్వగా రాయలు దాన్నొక మందిరంలో ప్రతిష్ఠించి నిత్యోత్సవాలు జరపమని కొంత అగ్రహారం దానం చేశాడు. అదే నువ్వు చూసిన విగ్రహం కథ. ఆ విగ్రహపు నిర్మాణంలో ఏ ధాతువులు ప్రయోగించింది ఎవరికీ తెలియదు. కథ పూర్తయింది. లే గోపాల, పొద్దెక్కింది, మనం మళ్ళీ ప్రయాణం సాగించాలి అన్నాడు మణిసిద్ధుడు. ప్రణవాక్షరం జపిస్తూ గురువు ఆయన్ని అనుసరించి శిష్యుడు తర్వాత మజిలీ చేరుకున్నారు.
తొమ్మిదవ మజిలీ. అందు గోపాలుడు ఒక పొలంలోకి వెళ్ళి ఒకచోట ఏదో మాంస చర్మ శూన్యమైన అతిపెద్ద పుర్రెనొకదాన్ని చూసి దాని వృత్తాంతం చెప్పమని అడగ్గా రత్న ప్రభావం చేత మణిసిద్ధుడు ఆ కథ తెలుసుకొని ఇలా చెప్పసాగాడు. సింహదమనుని కథ. కళింగదేశానికి అలంకారము అనదగ్గ విజయపురంలో శత్రుంజయుడనే రాజు ఉన్నాడు. అతడికి చాలా కాలం వరకు సంతానం లేదు. కేవలము పుత్ర సంతానం కోసము, తన తర్వాత రాజ్యానికి వారసుల కోసము ఒకరి వెంట ఒకరిని వరుసగా ఏడుగురిని పెళ్లాడాడు. కానీ అదేమి దురదృష్టమో ఒక్క భార్యకు పుత్రోదయం జరగలేదు. ఇలా ఉండగా ఒకరోజు విజ్ఞాన సిద్ధుడనే యోగి ఆ రాజ్యానికి రాగా అతన్ని ఆశ్రయించాడు శత్రుంజయుడు. రాజు యొక్క భక్తి విశ్వాసాలకు మెచ్చి మామిడి పండు ఒకటి ఇచ్చి, దీన్ని నీకు నచ్చిన భార్యకిస్తే దీని మహిమ వలన దివ్య ప్రభావం గల కొడుకు పుడతాడని దీవించాడు. శత్రుంజయుడు అంతఃపురానికి వచ్చి ఏడుగురి భార్యలపైన ఒకే రీతిగా ప్రేమ ఉన్నవాడు కావటం వలన దాన్ని అందరికీ సమానంగా పంచి ఇవ్వగా అది తిన్నవారంతా గర్భం ధరించారు. శత్రుంజయుడు ఒకనాడు వేటకు వెళ్ళి అనేక క్రూర మృగాలను వధించి తనకు దొరకకుండా పారిపోయిన అడవి పందిని తరుముతూ ఒంటరిగా అడవిలో చాలా దూరం వెళ్ళిపోయాడు. ఉన్నట్టుండి ఆ పంది ఎటో తప్పించుకుపోయింది. అక్కడికి చేరువగా ఆ నట్టడవిలో ఒక ఉద్యానవనం కనిపించింది. ఆ అరణ్య మధ్యాన ఇంత చక్కని తోట ఎలా వెలిసింది అనుకుంటూనే సేద తీరుతూ అందులో విహరిస్తూ ఉండగా వనకిన్నెరలాంటి ఓ అందాల జవ్వని కనిపించింది. శత్రుంజయుడు ఆమెతో మెల్లగా మాటలు కలిపాడు. ఆమెకు అనుకూలంగా తాను మెలగగలనని ప్రమాణం చేయగా ఆమె తన వృత్తాంతం ఇలా చెప్పింది. నా పేరు సూర్యప్రభ. నేను అమరావతి రాజకుమార్తెను. మగవాళ్ల ద్రోహబుద్ధి నాకు బాగా తెలుసు. మునుపు అడవిలో ఏకాంతంగా ఉన్న శకుంతలని దుష్యంతుడు ఇలాగే మోసం చేయలేదా? వలచి వరించి తన కోరిక తీర్చుకొని రాజధానికి పోయాక ఆమె ఎవరో తెలియదన్నట్లు నటించలేదా? అందువల్ల నాకు పెళ్ళి అంటేనే విముఖత్వం ఏర్పడింది. మా తండ్రి ఎంత చెప్పినా నేనే వివాహం చేసుకోలేదు. కన్యాత్వ వ్రతం పూని జీవితాంతము కన్యగా ఉండిపోదామని నిర్ణయించుకున్నాను. సిద్ధవ్రతుడనే ఒక యోగి రాకతో మా తండ్రి నన్ను ఆయన సేవలకు వినియోగించాడు. నేను భక్తి వినయాలతో ఆయనకు శుశ్రూషలు చేయగా ఆయన వెళ్తున్నప్పుడు నన్ను మెచ్చుకొని నన్నొక వరం కోరుకోమన్నాడు.
మనోహరమైన ఉద్యానవనంలో ఏకాంతంగానే విహరిస్తాను, నాకెవ్వరి తోడు అవసరం లేదని ఆ విధంగా ఉద్యానవనం ఉండాలి అని కోరుకోగా ఆయన తన యోగబలం చేత దీన్ని సృష్టించాడు. నాకు కానుకగా వచ్చిన ఈ తోటంటే నాకు మక్కువ అధికమై మా తండ్రి అనుమతితో నేను ఇక్కడే ఉంటున్నాను. ఇంతవరకు ఇందులో ప్రవేశించిన ఏకైక పురుషులు మీరే. మిమ్మల్ని చూస్తుంటే నాలో కోరిక రేగుతోంది. కానీ మగవారి ద్వేషం తలుచుకుంటే అంతలోనే వైరాగ్యం కలుగుతోంది. అంతా నాకు అనుకూలంగా జరుపుతానని మీరు మాట ఇచ్చినందువలన మీ వెంట వస్తానన్నాను. కానీ నా మనస్సు ఊగిసలాడుతోంది. నా వల్ల మీకు ఇంతవరకు ఉన్న భార్యలతో చిక్కులు రాగలవేమో అని అంది. నువ్వు లేనిపోని ఆపోహలు పెంచుకుంటున్నావు. నీకు సాటి రాగలిగిన వాళ్ళు వాళ్ళలో ఎవరూ లేరు. నువ్వొస్తే చాలు, నిజానిజాలు నీకే తెలుస్తాయి అంటూ ఆమె మీది వ్యామోహంతో ఇన్నాళ్ళు తాను ప్రేమించిన భార్యలు ఏడుగుర్ని తక్కువ చేసి మాట్లాడాడు రాజు. రాజు అలా చెప్పగానే ఆమె అతడి ఊపిరి ఆగిపోయేంతలాగా కౌగలించుకుంది. అదంతా తన మీద ప్రేమే కాబోలనుకున్నాడు శత్రుంజయుడు. ఆమెను వెంటబెట్టుకుని తన నగరానికి తీసుకువెళ్ళాడు. నిజానికి అదొక బ్రహ్మరాక్షసి. రాజుని మోసం చేద్దామని బుద్ధి పుట్టి అది అలా నాటకమాడింది. విషయం తెలియని రాజు ఆమెను భార్యగా చేసుకునేసరికి దాని పంట పండినట్లయింది. ప్రతిరోజు అంతఃపురంలో అద్భుతమైన వంటకాలెన్నో అమర్చి పెడుతూ ఉన్నా అవి దాని పంటి కిందకైనా చాలటం లేదు. రాత్రివేళ రహస్యంగా రాచనగరులోని అశ్వశాలలోనో ఏనుగుల శాలలోనో ఒక జంతువుని స్వాహా చేసేస్తోంది. వారం రోజుల్లోనే కావలి వారికి ఈ సంగతి తెలిసింది. కానీ ఆ బ్రహ్మరాక్షసి ఎవరో, ఎక్కడి నుంచి వస్తుందో అంతుబట్టక ఎంత నిఘా వేసినా రాక్షస మాయ వల్ల అదొచ్చే సమయానికి మత్తులో పడి తెల్లారాక ఎముకల గుట్ట చూసి గుండెలు బాదుకోసాగారు. ఇక దాన్ని కనిపెట్టడము తమ వల్ల కాక రాజుకు చెప్పారు. బ్రహ్మరాక్షసి ఎన్నడూ లేనిది ఇప్పుడెలా వస్తోంది అని ఏమాత్రమూ ఆలోచించకుండా కొత్త ప్రియురాలి మోజులో పడిన శత్రుంజయుడు ఆమె ఏం చెప్తే అదే నిజమని నమ్మి యుక్తాయుక్త విచక్షణ కోల్పోయి ఆమె చెప్పినట్లల్లా ఆడసాగాడు. ఒక రాత్రి ఆ రాక్షసి పట్టపుటేనుగునే చంపేసి దాని మాంసం ముక్కలు కొన్ని ఆ ఏడుగురు రాణుల అంతఃపురాలకు చెందిన వంటశాలలో ఉంచి భటుల చేత రాజు పరీక్షింపచేసేలాగా చేసి అసలు వాళ్లే రాక్షసులు అని బోధించింది. గర్భవతులు కనుక చంపించడం తగదని కనుగుడ్లు పెరికి వదిలేయవలసింది అరణ్యంలో అని చెప్పేసరికి తప్పనిసరై రాజభటులు ఆ పని చేయవలసి వచ్చింది. ఆనవాలుగా ఆ కనుగుడ్లను ఆ రాక్షసి తీసుకుంది.
కాశీ మజిలీ కథలు తొమ్మిదవ భాగం సమాప్తం. మిగతా కథ రేపటి భాగంలో చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.